Hi friends, how are you అండి? ఫ్రెండ్స్, మన వాట్సాప్ గ్రూప్లో ప్రవల్లిక మేడం వ్యాధులు అలాగే వైరస్ కారకమా, బాక్టీరియా కారకమా, శిలీంధ్రం కారకమా, అది కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంది సార్, అది మాకు చాలా అవసరం అండి, కొంచెం దయచేసి ఈ టాపిక్ వీడియో చేయండి అన్నారు. సో ఇంగ్లీష్ మీడియంలో అయితే లాజిక్ సెట్ అవ్వండి. సో అది కూడా నెక్స్ట్ ఏంటంటే మన వాట్సాప్ గ్రూప్లో సభ్యులు కానివ్వండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబర్స్ కానివ్వండి, మొత్తం కూడా 50,000 పర్సన్స్ కూడా సబ్స్క్రైబర్స్ కూడా అందరూ తెలుగు మీడియం వాళ్ళే ఉన్నారు. సో మెయిన్ ఎప్పుడైనా సరే లాజిక్స్ అయితే మాత్రం తెలుగులోనే సింక్ అవుతాయండి. సో అదొకటి ఆలోచించండి. ప్రవళిక మేడం ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే, మీకు ఎక్కడైనా ఏదైనా వర్డ్ కానీ ఏదైనా మీకు అర్థం కాకపోతే ఫస్ట్ మనకి ఎలాగా గూగుల్ ఉంది, గూగుల్లో ఒకసారి కన్వర్ట్ చేసి చూడండి. అలాగే యాప్స్ ఉన్నాయి, ఒకవేళ అర్థం కాకపోతే ఇంగ్లీష్ మీడియంలోకి మీరు కన్వర్ట్ చేసుకోండి. లేదు అప్పటికి కన్వర్ట్ ఎక్కడ ఆ అవకాశం లేకపోతే నాకు ఎప్పుడైనా సరే గ్రూప్లో నాకు మెసేజ్ పెడితే దాన్ని నేను మీకు ఇంగ్లీష్ మీడియంలో నేను చెప్తాను, దానికి మీనింగ్ ఏంటనేది. Okay madam. Next ఏంటంటే మ్యాక్సిమం 99% గూగుల్లో ఇప్పుడు ఎగ్జాంపుల్ బాక్టీరియా అంటే చూడండి, బాక్టీరియాని ఇంగ్లీష్ అని చెప్పేసి గూగుల్లో సెర్చ్ చేస్తే ఖచ్చితంగా మనకి ఇంగ్లీష్ మీడియంలో వస్తుంది. సో నో ప్రాబ్లం. ఇక్కడ లాజిక్స్ మాత్రం ఖచ్చితంగా తెలుగులోనే సెట్ అవుతాయి, అది మాత్రం గ్రహించండి. ఓకే ఫ్రెండ్స్, ఇక డైరెక్ట్గా క్లాస్కి వెళ్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ వ్యాధులు అనేక రకమైనటువంటి వ్యాధులు ఉన్నాయి. అలాగే ఇది వ్యాధి కారకమైన వైరస్ కారకమా, బాక్టీరియా కారకమా, శిలీంధ్రం కారకమా అనేది మనకు కన్ఫ్యూజన్ అనేది ఎక్కువ ఉంది. ఇది చాలా మంది కాంపిటేటివ్, ఇది డెఫినెటివ్ బిట్ అండి. ఇది కాంపిటేటివ్, అది టెట్ కానివ్వండి, డిఎస్సి కానివ్వండి, అనదర్ కాంపిటేటివ్ కానివ్వండి, ఖచ్చితంగా ఈ బిట్ అనేది రావడం అనేది మనం అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం. సో ఇక డైరెక్ట్గా టైం వేస్ట్ చేయకుండా ఇది చాలా సింపుల్ వేలో చెప్తాను చూడండి. ఒక్క సెకండ్ మీరు నా అంటే I mean few minutes నా మీద కాన్సన్ట్రేషన్ చేస్తే సింపుల్గా ఇందులో కన్ఫ్యూజన్ ఏం లేదండి. ప్రతి దానికి కూడా ఒక చిన్న ఆలోచిస్తే మార్గం అనేది దొరుకుతుంది. మీకు కష్టమైతే నాకు ఖచ్చితంగా నాకు వాట్సాప్ గ్రూప్లో పలానా సబ్జెక్టు, పలానా టాపిక్, పలానా కంటెంట్ కావాలి అని నాకు ఒక్కసారి అడిగితే నేను డెఫినెట్గా నేను చేస్తాను. ప్రతి దానికి ఒక ప్రతి దానికి అంటే కొన్ని లాజిక్స్ సెట్ అవుతాయి, కొన్ని కోడ్స్ సెట్ అవుతాయి, కొన్ని టోటల్ కౌంటింగ్ సెట్ అవుతాయి, కొన్ని నెంబర్స్ సెట్ అవుతాయి, కొన్ని ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో సెట్ అవుతాయి. అలాగా ఏ విధంగా సెట్ అయితే ఆ విధంగా మీకు లాజిక్ వేలో సింపుల్గా మీకు చెప్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఇక చూడండి, ఇక డైరెక్ట్గా మనకు ఒక విషయాన్ని గమనించండి. మనకి ఇందులో చూడండి, వైరస్, బాక్టీరియా, శిలీంధ్రం అంటే ఒక డిసీజ్ ఇచ్చి అంటే ఒక వ్యాధి ఇచ్చి అది వైరస్ కారకమా, బాక్టీరియా కారకమా, శిలీంధ్రం కారకమా అని మనకు అడగడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూడండి, బాక్టీరియా కన్నా వైరస్ ఎప్పుడు కూడా పవర్ఫుల్ అనే విషయం మనకు తెలుసు. ఎందుకంటే ముఖ్యంగా కోవిడ్ దగ్గర నుంచి మనం చూస్తూనే ఉన్నాం, బాక్టీరియాని కన్నా వైరస్ అనేది పవర్ఫుల్ అనేది మనకు తెలుసు. సో అది కూడా ఎందుకు చెప్పానంటే, పవర్ఫుల్ అనేది ఎందుకు చెప్పానంటే, ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఈ మూడు కూడా వైరస్ గుర్తించాలా, బ్యాక్టీరియాని ఎలా గుర్తించాలి, శిలీంధ్రాన్ని ఎలా గుర్తించాలి అంటే సింపుల్ లాజిక్, మరి ఏమీ లేదండి. వైరస్ అంటే భర్త, బాక్టీరియా అంటే భార్య, శిలీంధ్రం అంటే పిల్లలు. అయిపోయిందండి. వ్యాధులు, వైరస్, బాక్టీరియా, శిలీంధ్రాలు, ఈ మొత్తం ఇవన్నీ కూడా ఈజీగా మనం వచ్చేసింది, అయిపోయింది, ఇంకా టాపిక్ అయిపోయిందండి. అంతే, భర్త, భార్య, పిల్లలు, ఆ మూడు ఈ టాపిక్ ఒకటి గుర్తు పెట్టుకుంటే మైండ్లో ఈజీగా ఈ వ్యాధుల్ని మనం ఎలాగనేది ఈజీగా మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. అది ఒకసారి చూడండి. ఇక్కడ భర్త అంటే వైరస్ అని గ్రహించండి, భార్య అంటే బ్యాక్టీరియాని గ్రహించండి, పిల్లలు అంటే శిలీంధ్రం అని గ్రహించండి. ఇక్కడ భార్యకు బదులు భర్త, భర్తకు బదులు భార్య, అంటే వైరస్ బదులు బాక్టీరియా, బాక్టీరియా బదులు వైరస్ అని మీరు కన్ఫ్యూజ్ అవుతారేమో అనే ఉద్దేశంతోనే ఇందాక ఈ పాయింట్ చెప్పాను. ఎందుకంటే బాక్టీరియా కన్నా వైరస్ పవర్ఫుల్. ఇంట్లో మొత్తం బాధ్యత తీసుకునేది భర్త, అంటే పవర్ఫుల్ భర్త ఇంట్లో హస్బెండ్. సో భర్త అనేది వైరస్ అనేది మనం మైండ్లో గుర్తుపెట్టుకోవడం కోసం ఇందాక ఈ పాయింట్ చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ డైరెక్ట్ క్లాస్కి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వైరస్ అంటే భర్త, బాక్టీరియా అంటే భార్య, శిలీంధ్రం అంటే పిల్లలు. ఈ మూడు గుర్తుంచుకుంటే ఏ వ్యాధులైనా సరే సింపుల్ గా మనం వైరస్, బాక్టీరియా, శిలీంధ్రమా ఈజీగా మనం గుర్తించవచ్చు. ఓకే ఫ్రెండ్స్, డైరెక్ట్ గా వ్యాధులకి వెళ్ళిపోదాం, డైరెక్ట్ క్లాస్కి వెళ్ళిపోదాం. రైట్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ డైరెక్ట్ క్లాస్లో చూద్దాం. వ్యాధి పేర్లు అండి ఇవి, అలాగే వైరసా బ్యాక్టీరియా చెందుతుందా అనేది ఇవ్వడం జరుగుతుంది రైట్ సైడ్. ఫస్ట్ వన్ చూడండి, మసూచి. మసూచి వ్యాధిలో ఇక్కడ మనకి వైరసా బ్యాక్టీరియా శిలీంధ్రమా అని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే చూడండి, మసూచిలో ఇక్కడ మనకి లాజిక్ చూడండి. సూచి, సూచించుట. ఇంట్లో ప్రతి విషయాలు కూడా ఎవరు సూచిస్తారండి? ఇంట్లో పెద్ద ఎవరు? భర్త. భర్త సూచనల మేరకే భార్య నడుచుకుంటుంది. భార్య కానివ్వండి, ఇంట్లో పిల్లలు కానివ్వండి, భర్త సూచన మేరకు ఇంట్లో కార్యకలాపాలు జరుగుతాయి. అలాగే సూచన మేరకు ఇంట్లో భార్య నడుచుకుంటుంది. ఓకే, ఇది ఒక్క చిన్న లాజిక్ మనకు మైండ్లోకి వచ్చిందంటే, అంటే ఈ వ్యాధి పేరు చూస్తే ఇందులో సూచి అనగానే సూచించుట అంటే ఇంట్లో ఎవరి సూచనల మేరకు నడుచుకుంటారండి? భర్త సూచనల మేరకు భార్య నడుచుకుంటుంది అని ఒక ఐడియా మనకు రావాలి, అంతే. That's it. ఇది వైరస్. వైరస్ అంటే మనకి ఏంటి గుర్తుపెట్టుకోవాలండి? ఖచ్చితంగా భర్త అని గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ సూచించగానే భర్త ఐడియా వస్తుంది. భర్త అంటే ఆటోమేటిక్గా వైరస్ అని మనకి ఐడియా ఆల్రెడీ చెప్పాను. వైరస్, బాక్టీరియా, శిలీంధ్రం, భర్త, భార్య, పిల్లలు, ఒక చిన్న కుటుంబంతో క్లోజ్ ఈ లాజిక్. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వన్ చూడండి, తట్టు. తట్టు అంటే ఏంటండి? తట్టుకోవడం అంటే ఇంట్లో ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబంలో మొత్తం కూడా భార్యను కానివ్వండి, పిల్లలు కానివ్వండి, మొత్తం ఎన్ని బాధ్యతలైనా తట్టుకొని ఆ సంసారాన్ని నడిపేది ఇంట్లో భర్త. అంటే ఎన్ని సమస్య వచ్చినా తట్టుకునేది భర్త. అంటే ఫ్యామిలీ, అది ఆర్థికంగా కానివ్వండి, మరి మానసికంగా కానివ్వండి, ఏదైనా సరే మొత్తానికి ఇంట్లో మొత్తం బాధ్యతలన్నీ తీసుకొని ఆ బాధ్యతలు, అప్పులు, బాధలు అన్ని తట్టుకొని సంసారాన్ని ఈడ్చుకొచ్చేది భర్త. భర్త అంటే వైరస్. ఓకేనా ఫ్రెండ్స్? డైరెక్ట్గా ఇది పెట్టేశాను వైరస్. ఓకేనా? జస్ట్ ఇది చూస్తే మనకు లాజిక్ గుర్తొస్తే చాలు, అంతే. భర్త, భార్య, పిల్లల అని దేనికి సంబంధించిందని నేను క్లియర్గా చెప్తాను, ఒక్కసారి చూడండి చాలు, అంతే. నెక్స్ట్ గవద బిళ్ళలు. బిళ్ళలు అంటే చూడండి, భార్యకి కానివ్వండి, పిల్లలు కానివ్వండి, అంటే బిళ్ళలు అంటే ఇక్కడ చూడండి తాడు కావచ్చు, లేదంటే అది ఏంటారు మెడలో తాడు, తాలిబొట్టు, మంగళసూత్రాలు, బిళ్ళలు, ఒకవేళ చెవుల తాలూకు బిళ్ళలు, దిద్దులు, ఇవన్నీ కూడా అంటే ధరించేవి ఇంట్లో పిల్లలు కానివ్వండి, భార్య కానివ్వండి, మంగళసూత్రాలు, దాని తాలూకా బిళ్ళలు, ఇవన్నీ కూడా భర్తే తీసుకొచ్చి ఇంట్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక్క బిళ్ళలు అనే కాన్సెప్ట్ చూసుకోండి. అంటే తాలిబొట్టు ఎగ్జాంపుల్ భార్య చూడండి, తాలిబొట్టు, మంగళసూత్రాలు, ఆ బిళ్ళలు అన్ని కూడా భర్తే తీసుకొచ్చి మెడలో వేస్తాడు అని ఒక చిన్న లాజిక్ వస్తే చాలు, అంతే. ఇది భర్త అనగానే virus. Okay friends, next one చూడండి, పోలియో. పోలియోలో చూడండి, ఫస్ట్ పోలిక అంటే పోలియో అంటే పోలి ఉండడం, పోలి ఉండటం అంటే పోలిక. ఎగ్జాంపుల్ ఏదైనా ఒక మహిళ, గర్భిణీ మహిళ డెలివరీకి ముందు అంటే ప్రసవించే ముందు భర్త ఫోటో పెట్టుకొని ఎక్కువగా చూడడానికి ఇష్టపడతారండి. ఎందుకు దాని రీజన్ అంటే ఏంటంటే, భర్త లాంటి పోలికలు నా పిల్లలకి రావాలనే ఉద్దేశంతో ఎక్కువగా భర్త ఫోటో చూస్తారు. అదొక చిన్న లాజిక్ చాలు. అంటే పోలికలు రావాలి అని భర్త లాంటి ఎవరైనా సరే ఫస్ట్ గృహిణికి, మహిళకి ఎవరికైనా సరే ఖచ్చితంగా భర్తే దైవం అన్న ఇది కాబట్టి మన సాంప్రదాయ, భారతీయ సాంప్రదాయం ప్రకారం భర్తే దైవం కాబట్టి భర్త పోలికలే పిల్లలకి రావాలని ఎక్కువగా ప్రసవించే ముందు భార్య భర్త ఫోటో చూస్తూ ఉంటుంది. సో పోలికల కోసం భర్త పోలికలు రావాలి అని.
సో ఇక్కడ పోలికల, పోలి అనగానే పోలి ఉండుట అంటే పోలికలు. సో ఇది కూడా భర్త పోలికలే రావాలి. సో భర్త అంటే ఇది కూడా వైరస్. Okay friends, next one చూడండి, డెంగ్యూ, చికెన్ గున్యా. చికెన్ ఇక్కడ చూడండి, చికెన్ చికెన్ అంటే మార్కెట్కి వెళ్ళి చికెన్ ఎవరు తీసుకొస్తారు? భర్తే తీసుకొస్తాడు. సో ఇది కూడా భర్త వైరస్. ఇక్కడ డెంగ్యూ అలాగే గున్యా ఈ రెండు కూడా ఒకేలా ఉన్నాయి చూడండి. డెంగ్యూ గున్యా రెండు ఒకేలా ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ చికెన్ డెంగ్యూ చికెన్ గున్యా ఈ రెండు కూడా మనకి తెలుసు. ఇంకో విషయం ఏంటంటే చికెన్ తినడం వల్ల ఇప్పుడు బర్డ్ ఫ్లూ ఎలా వస్తుందో అలాగే ఈ చికెన్ గున్యా డెంగ్యూ కూడా గురించి కూడా మనకు అందరికీ తెలుసు కాబట్టి ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయనవసరం లేదు. సో పోనీ ఇంకా అందులో కూడా లాజిక్ ఏంటంటే చికెన్ ఉంది కాబట్టి చికెన్ తీసుకొచ్చేది ఎవరో ఇంట్లో భర్తే తీసుకొస్తాడు. సో అదొకటి గుర్తుపెట్టుకోండి చాలు. చికెన్ గున్యా డెంగ్యూ చూడండి, గ్యూ గున్యా రెండు ఒకేలా ఉన్నాయి. సో ఇందులో కన్ఫ్యూజన్ ఏం లేదు. చికెన్ ఎప్పుడైతే మనకు కనిపించిందో మార్కెట్కి వెళ్ళి చికెన్ తీసుకొచ్చేది భర్తే. సో ఇది కూడా భర్త అంటే వైరస్ అనేది మనకు అర్థం చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఎక్కడన్నా అర్థం కాకపోతే మనకు వాట్సాప్ గ్రూప్ ఉంది, ఖచ్చితంగా వాట్సాప్ గ్రూప్లో నాకు మెసేజ్ చేస్తే డెఫినెట్గా నేను ఇంకా క్లియర్గా ఎక్కడ అర్థం కాకపోయినా ఇంకా క్లియర్గా నేను చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ కంటిన్యూ చూడండి, మెదడు వాపు వ్యాధిలో ఇక్కడ మనకు లాజిక్ ఏంటంటే మెదడు అంటే బ్రెయిన్, అంటే మన శరీరంలో అత్యంత ముఖ్యమైనటువంటి పార్ట్ ఏదైనా ఉంటే అది బ్రెయిన్. అలాగే ఇంట్లో అత్యంత ముఖ్యమైన వ్యక్తి అతని వల్ల మొత్తం బాధ్యతలు మొత్తం అవుతుంటాయి కాబట్టి ఆ వ్యక్తి ఎవరంటే భర్త. ఇంట్లో ఇంపార్టెంట్ అయినటువంటి పర్సన్ ఎవరంటే అది భర్త, మగవాడు. సో ఆ ఒక లాజిక్ పరంగా మాత్రమే థింక్ చేయండి అంతే, మీరేదేం కాదు. ఓకేనా? రైట్. భర్త అనగానే వైరస్. నెక్స్ట్ వన్ చూడండి, హెపటైటిస్ అలాగే హీమోఫిలస్. ఇక్కడ ఇందులో మనకు లాజిక్ చూడండి, హీ అంటే అతడు, అతడు అంటే ఎవరండి? భర్త. సో అది కూడా వైరస్. హెపటైటిస్ లో HE అది కూడా హీ, అది కూడా భర్త. హీ అంటే అతడు, సో అతడు అంటే భర్త. షీ అంటే ఆమె అని అలా అంటాం కాబట్టి ఇక్కడ హీ అంటే ఇక్కడ హీ అని వచ్చింది చూడండి, హీమోఫిలస్. He అంటే HE, he అంటే అతడు అంటే భర్త, భర్త అంటే వైరస్. అలాగే హెపటైటిస్ లో HE వస్తుంది కాబట్టి అది కూడా హీ అంటే అతడు అంటే భర్త. ఓకే, ఈ లాజిక్ కన్ఫర్మ్. నెక్స్ట్ వన్ చూడండి, స్వైన్ ఫ్లూ. ఇక్కడ మనకి స్వైన్ అంటే మనకి ఏ విధమైన శబ్దం వినిపిస్తుందండి? వైన్ అనే శబ్దం వినిపిస్తుంది. వైన్ ఎవరు తీసుకుంటారండి ఇంట్లో? భర్త. అంటే ఇది ఓన్లీ లాజిక్ పరంగా, నేను ఎంకరేజ్ చేయట్లేదు, మళ్ళీ ఇంకో డ్రింక్ చేయండి అని ఎంకరేజ్ చేయట్లేదు, ఒక లాజిక్ పరంగా మాత్రమే థింక్ చేయండి. ఇంట్లో ప్రతి ఇంట్లో ఇలాంటి అనేక సందర్భాల్లో ఉండొచ్చు, కొందరు భర్త డ్రింక్ చేసి ఇంటికి వస్తే భార్య కొంచెం ఫీల్ అవడం, సీరియస్ అవడం, సంథింగ్ ఏదో. అంటే ఓన్లీ లాజిక్ పరంగా ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ స్వైన్ అంటే వైన్ అనే శబ్దం వినిపిస్తుంది, వైన్ అంటే డ్రింక్, ఆల్కహాల్. సో ఇక్కడ ఆల్కహాల్ ఎవరు తీసుకుంటారంటే భర్త తీసుకుంటారు. సో భర్త అంటే వైరస్. ఓకేనా? రైట్. నెక్స్ట్ వన్ చూడండి, పొగాకులో మొసాయిక్ వ్యాధి. ఇక్కడ అంటే ప్లాంట్స్ మొక్కల్లో కూడా కలిపే చెప్తున్నాను. అంటే వైరస్ మొత్తం ఒక దగ్గర చెప్తున్నాను, బాక్టీరియా మొత్తం ఒక దగ్గర చెప్తున్నాను, అలాగే శిలీంధ్రం ఒక దగ్గర చెప్తున్నాను. ఇక్కడ మన వ్యక్తిలో కానివ్వండి, లేదంటే ఇక్కడ మొక్కల్లో కానివ్వండి, ఏదైనా మొత్తానికి వైరస్ సంబంధించిన ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ పొగాకులో మొసాయిక్ వ్యాధి. ఇక్కడ ఇందులోనే ఉంది చూడండి లాజిక్. పొగాకు ఎవరు తీసుకుంటారు, స్మోకింగ్ ఎవరు తీసుకుంటారు? ఇక్కడ ఆల్కహాల్ ఎవరు తీసుకున్నారో ఇక్కడ స్మోకింగ్ కూడా భర్తే తీసుకుంటాడు, అంటే మగవాడు, జెంట్స్. సో ఇది కూడా వైరస్, భర్త. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందని భావిస్తున్నాను. అర్థం కాకపోతే కామెంట్స్ ఉన్నాయి, మన వాట్సాప్ గ్రూప్ ఉంది. Next continue. Okay friends, next one చూడండి. వైరస్ గురించి మనం చూసుకున్నాం, ఇప్పుడు బాక్టీరియా గురించి చూద్దాం. క్షయ. క్షయ అంటే మనకి ఇక్కడ చూడండి, క్షయ అంటే మనకి ఏం శబ్దం ఎక్కువగా వినిపిస్తుందండి అంటే చూడండి, దయ అని శబ్దం వినపడుతుంది. క్షయ అనగానే దయ అంటే కేవలం మనకు లాజిక్ వరకు మాత్రమే మనం స్వీకరించాలి అంతే. సో ఇక్కడ క్షయ అనగానే మనకి దయ అన్న ఒక ఆలోచన రావాలి. అప్పుడు దయ అంటే ఇంట్లో ఎక్కువగా దయ ఎవరికి ఉంటుందండి అంటే మగవారికి ఉండదా అని కాదండి, నేను చెప్తుంది ఏంటంటే ఎక్కువగా జాలి దయ ఏంటంటే మహిళలకి ఎక్కువ ఉంటుందని నా అభిప్రాయం. అది మీ అభిప్రాయం కూడా అవ్వచ్చు. ఎందుకంటే పిల్లలు, భార్య, భర్త, అత్తమామలు వీళ్ళందరికీ సేవ చేసుకున్నంత దయ జాలి ఎక్కువ ఇంట్లో, ఓపిక సహనం కూడా ఇంట్లో మహిళకే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, సో ఇక్కడ బాక్టీరియా అంటే మనకి ఏంటండి, బాక్టీరియా అంటే భార్య. ఫస్ట్ చెప్పుకున్నాం కాబట్టి బాక్టీరియా అంటే భార్య, అంటే ఇక్కడ దయ. కాబట్టి దయ అంటే ఇంట్లో ఒక ఆడపిల్లగా మహిళను మిమ్మల్ని మీరే ఊహించుకోండి. పిల్లలకి సేవ చేయాలి, ఇంట్లో భర్తకి సేవ చేయాలి, అత్తమామలు సేవ చేయాలి, అత్తమామల తాలూకులు ఎవరైనా బంధువులు సేవ చేయాలి. ఎక్కువగా జాలి, దయ, కరుణ ఉండేది ఎక్కువగా మహిళలకి ఇంట్లో, ఎందుకంటే ఓపిక సహనం కూడా ఎక్కువ కాబట్టి. సో ఆ విధంగా మిమ్మల్ని మీరు ఆలోచించుకొని ఓకే క్షయ అనగానే దయ అని ఆలోచన రావాలి. అంటే మీకు ఈ లాజిక్ గుర్తొచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా మహిళ కాబట్టి అంటే భార్య కాబట్టి బాక్టీరియా అన్న లాజిక్ గుర్తొస్తుంది, ఈజీగా మనం పెట్టచ్చు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వన్ చూడండి, కలరా, టైఫాయిడ్. ఇక్కడ కలరా అనగానే మనకి ఏం వస్తుందండి? కలరా అంటే కలర్స్. ఇంట్లో ఎక్కువగా కలర్స్ని ఎక్కువగా మనకి ఉపయోగించుకునేది ఏంటంటే, అంటే ఇందాక పాజిటివ్గా చెప్పి ఇక్కడ నెగిటివ్గా చెప్తున్నాను అనుకోకండి, నాకు ఆ కలర్ చీర కావాలి, ఈ కలర్ చీర కావాలని భర్తనే చాలా అనేక విధాలుగా అడుగుతారు కదండి, ఆ విషయం కాదు. అంటే just for fun and only logic అంతే. ఓకే ఫ్రెండ్స్, అంటే ఎక్కువగా కలర్స్ ని ఎలా ఎవరు ఉపయోగించుకుంటారంటే ఇంట్లో భార్యే. ఎందుకంటే ఆ కలర్ శారీ లేదండి, ఈ కలర్ శారీ లేదండి, ఈ కలర్ శారీ డ్రెస్ తీసుకురండి, ఈ కలర్ నైటీ తీసుకురండి, ఈ కలర్ ఇవి తీసుకురండి, ఈ మెటీరియల్ తీసుకురండి అని అనేక విధాలు అడుగుతుంటారు. కాబట్టి ఓన్లీ అక్కడ కలర్స్ ఉపయోగించి ఉన్నది భార్య. So bacteria. Okay friends, just logic, మాకు తిట్టుకోకండి, నెగిటివ్ కామెంట్స్ ఇవ్వకండి దయచేసి ప్లీజ్. ఓకే, నెక్స్ట్ వన్ ఇక్కడ చూడండి, టైఫాయిడ్ ఉంది. ఫస్ట్ ఇందులో చూడండి టై. ఇంట్లో భర్త ఉద్యోగానికి ఉద్యోగరీత్యా లేదంటే బిజినెస్ రీత్యా బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా భార్య దగ్గరుండి సేవలు చేసి పంపిస్తుందండి. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి షూ అది నెక్స్ట్ ఈవెంట్ అనుకోండి, డ్రెస్సులు కానివ్వండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ చూడండి ఇందులో టై, టై కూడా భార్య చేతులతోనే భర్తకే అందిస్తుంది. అది మీకు ఒక్క చిన్న లాజిక్ వరకు అది గుర్తుంచుకోండి. అంటే మగవాళ్ళు తీసుకోరాని కాదు, నేను నా ఉద్దేశం. ఏ మూవీస్లో చూసినా ఇక్కడ చూసినా ప్రతి ఇంట్లో కూడా జరిగే సిచ్యువేషన్ ఏంటంటే టై ఇవన్నీ తీసుకొచ్చి భర్త చేతికి ఇవ్వడం ఆనవాయితీ. కాబట్టి ఇక్కడ టై అనగానే మనకి ఆటోమేటిక్గా భార్య అంటే మనం ఇక్కడ మనం బ్యాక్టీరియాని, వైరస్ని, శిలీంధ్రాన్ని ఎలా గుర్తించాలి అంటే భర్త, భార్య, పిల్లలు, ఈ మూడు లాజిక్స్ తోనే మనకి లింక్ అయి ఉంది ఇది, అంతే. అంతకుమించి ఏం కాదు. అంటే ఇందులో ఉన్నటువంటి లాజిక్ భర్తకు సంబంధించిందా, భార్యకి సంబంధించిందా, పిల్లలకు సంబంధించిందా తెలుసుకుంటే చాలు, అంతే. That's it, సింపుల్ లాజిక్ అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఇది కూడా బ్యాక్టీరియా అంటే భార్య. నెక్స్ట్ చూడండి డిఫ్తీరియా. ఇక్కడ చూడండి రియా. రియా అంటే ఒక అందమైన పేరండి, ఆడవాళ్ళ పేరు. అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి ఐశ్వర్య లేదంటే సంథింగ్ ఇలాగా, అంటే అందమైన పేర్లు ఉంటుంది. అందులో ఇదో కూడా పేరు రియా అనేది మగవాడి పేరు కాదు, రియా అంటే ఆడవారి పేరు. కాబట్టి రియా అనేది మా ఇంటి పక్కన ఒక పాప కూడా, పాప నేమ్ కూడా ఉంది. సో వెంటనే ఈ ఐడియా కూడా వచ్చింది. సో రియా అంటే ఆడవారి పేరు కాబట్టి, అంటే మొత్తానికి ఆడవాళ్ళు అంటే భార్య అని అర్థం. ఆడవాళ్ళ పేరు వచ్చింది, ఆడవాళ్ళకి సంబంధించి వచ్చిందంటే భార్య అని అర్థం. ఓకే ఫ్రెండ్స్, ఇది కూడా బ్యాక్టీరియా అని అర్థం. నెక్స్ట్ వన్ చూడండి, కోరింత దగ్గు. ఇందులో కోరి, కోరింత దగ్గులో కోరి అంటే ఒక మగవాడు పెళ్లి చూపులకు వెళ్ళి కోరి కోరి మరి భార్యని ఎంచుకుంటాడండి. ఇది మన సహజంగా ఆచారం. అదే ఒక ఆడపిల్ల పెళ్లి చూపులకు వెళ్ళి భర్తను ఎంచుకునే దాఖలాలు ఇప్పుడు వరకు లేవు. చూస్తామో చూడమో తెలియదు. అంటే సంథింగ్ అవి మనకు లాజిక్ పరంగానే కొందరు కూడా అంటే న్యూ జనరేషన్లో ఇప్పుడు ట్రెండ్ మారుతుంది, లేడీస్ కూడా వెళ్ళి జెంట్స్ ఇంట్లో వెళ్ళి పరిచయం చేసుకోవడం, లేదంటే ఎక్కడైనా కాఫీ షాప్లోనే టీ షాప్లోనే పరిచయం చేసుకొని పెళ్లి చూపులు అవుతున్నాయి. కానీ మనకి ఏంటంటే ఒక లాజిక్ పరంగా మనకి సాంప్రదాయ ప్రకారంగా ఒక భర్త వెళ్ళి కోరి కోరి మరి ఒక భార్యని ఎంచుకొని పెళ్లి చేసుకుంటాము. కాబట్టి ఇది భార్యకి సంబంధించిందే కాబట్టి బ్యాక్టీరియా. నెక్స్ట్ చూడండి ధనుర్వాతం.
ధనుర్వాతం, ధను అనగానే చూడండి, ధను అంటే ధనం అనే వస్తుంది. ఇందులో లాస్ట్ లో 0 ధనం అంటే ధనం. ఇక్కడ కోరి కోరి పెళ్లి చూపులకు వెళ్ళి కోరి కోరి భార్యను ఎంచుకుంటాము. అలాగే ధనం కూడా అంటే కట్న రూపంలో మనకి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి భార్య. ఇక్కడ ఒకటే సింపుల్ లాజిక్. ఇక్కడ కోరి కోరి చేసుకుంటాం ఏదైనా పెళ్లి చూపుకి వెళ్ళి, అక్కడ కోరి కోరి భార్యను ఎంచుకుంటాం. అలాగే భార్యతో పాటు ధనం కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. భార్య అంటే కట్న రూపంలో. సింపుల్ లాజిక్స్ అంతేనండి, ఓకేనా? కాబట్టి ఇది కూడా భార్య సంబంధించింది కాబట్టి బాక్టీరియా అని గుర్తొస్తే మనకు చాలు. సింపుల్ గా గుర్తించచ్చండి, ఇవి కన్ఫ్యూజన్ అవసరం లేదు. అది భర్తకు సంబంధించిందా, భార్యకి సంబంధించిందా, పిల్లలకు సంబంధించిందా తెలిస్తే అది బాక్టీరియా, వైరస్, శిలీంధ్ర ఈజీగా మనం ఆ వ్యాధిని మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందనే భావిస్తాను. Next continue. Okay friends, next one చూడండి, సిట్రస్ కాంకర్. ఇది బాక్టీరియా. అయితే దీన్ని ఎలా మనం లాజిక్ పెట్టుకోవాలి అంటే చూడండి, ఫస్ట్ ఇక్కడ చూస్తే ఇక్కడ ట్రస్ ఉంది చూడండి. ట్రస్ అంటే మనకి ఏ శబ్దం వినిపిస్తుందండి? స్ట్రెస్ అంటే ఒత్తిడి. ఇక్కడ చూడండి, ట్రస్ అనగానే స్ట్రెస్ అంటే ఒత్తిడి. ఒత్తిడికి ఎవరు గురవుతారు అంటే చాలా వరకు ఇంట్లో మహిళలే ఒత్తిడికి ఎక్కువ గురవుతారండి. అంటే చూడండి, ఉదయం లేచింది ఏంటి, ఆ గిన్నెలు కడిగి, బట్టలు ఉతికి, ఇంట్లో పనులు చాకరీలు చేసి, పిల్లలకి తయారు చేయించి, టిఫిన్లు చేసి, వంట చేసి, అత్తమామ సేవ చేసి ఎంతో ఒత్తిడికి గురవుతారండి ఇంట్లో మహిళలు. అది వాస్తవమే కదండి. సో ఆ ఒక్క లాజిక్ మనకి గుర్తుపెట్టుకుంటే చాలు. స్ట్రెస్ అంటే సిట్రస్ కాంకర్లో మనకి స్ట్రెస్ చూసిన స్ట్రెస్ అంటే ఒత్తిడి. ఇంట్లో ఒత్తిడి గుర్తయ్యేది ఎక్కువ ఎవరంటే మహిళలే. ఎందుకంటే అనేక రకమైన, అది వాస్తవం అండి నిజంగా. అంటే ఇదే చెప్పడం కాదు, నిజంగా లాజిక్ అని కాదు, ఇది నిజంగా వాస్తవం అండి. ఎందుకంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఇంటి బాధ్యత మొత్తం స్వీకరించి అత్తమామలకి, పిల్లలకి, భర్తకి, రిలేటివ్స్కి, బంధువులకి, ఇంట్లో వచ్చిన పనులకి అన్ని పనులు కూడా చక్కదిద్దుకొని పిల్లల మీద ఒక్కొక్కసారి పిల్లల మీద కానివ్వండి, భర్త మీద కానివ్వండి చిరాకు పడడం, కోపం పడడం చూపిస్తారు. ఎందుకంటే ఒత్తిడికి ఎక్కువ గురవుతారు ఇవన్నీ చేయడం వల్ల. సో ఇది భార్య కాబట్టి ఇక్కడ బ్యాక్టీరియాని మనం గ్రహించితే సరిపోతుంది. నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ శిలీంధ్రం గురించి ఒక మూడు టాపిక్స్ మనం ఉన్నాయి. అంటే ఇవే ఉన్నాయా డిసీజెస్ అంటే నాకు ప్రవళిక మేడం పంపించినటువంటి పీడిఎఫ్లో ఏదైతే ఉన్నాయో ఆ పీడిఎఫ్ ఆధారంగా ఈ లాజిక్స్ అనేది నేను క్రియేట్ చేశాను. ఇంకా డిసీజెస్ కావాలంటే తర్వాత మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఇక డిసీజ్ అలాగే ప్లస్ ఏంటంటే వాళ్ళు పంపించినటువంటి మేడం ప్రవళిక మేడం పంపించినటువంటి పీడిఎఫ్లో మనకి బ్యాక్టీరియా లేదంటే శిలీంధ్రాల లేదంటే వైరస్ అని అడగడం ఉంది. అలాగే నెక్స్ట్ ఏంటంటే దేని ద్వారా వ్యాపిస్తుంది అనేది, దేని ద్వారా అంటే నీ వాటర్ ద్వారా లేదంటే ఏ గాలి ద్వారా లేదంటే కలుషిత ఆహారం వల్ల, అది కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఆ నివారణ చేసే మార్గాలు కూడా ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా ఒకే వీడియోలో చెప్పుకుంటే మీరు ఈజీగా కన్ఫ్యూజ్ అవుతారు.
ఇప్పుడు చూడండి, ఈ వీడియో చూడడం వల్ల ఎంతో సింపుల్ గా శిలీంద్రమా, బాక్టీరియా లేదంటే వైరసా ఈజీగా నేను గుర్తుపెట్టగలను. డైరెక్ట్ గా ఈ వీడియో చూసి ఇంకా ఏం ప్రిపేర్ అవ్వద్దు, కంఠస్థ పెట్టద్దు, ఇక చదవద్దు, డైరెక్ట్గా వెళ్ళి ఎగ్జామ్ హాల్లో మనం కూర్చోవచ్చు. సో అందుకే ఈ విధంగా చెప్తున్నాను. నెక్స్ట్ వన్ కావాలంటే అది కూడా అంటే దేని ద్వారా వ్యాపిస్తుంది ఇవి కావాలంటే నెక్స్ట్ వన్ అది నెక్స్ట్ పాసిబిలిటీస్ లో అంటే నాకు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు ఖచ్చితంగా ఆ వీడియో కూడా చేద్దాం. మిగిలిన డిసీజులు ఏమన్నాయి ఇప్పుడు నాకు పంపించేటువంటి పీడిఎఫ్ మాలో ఇన్నే ఉన్నాయి కాబట్టి ఇవే మీకు లాజిక్ క్రియేట్ చేసి నేను చెప్పడం జరుగుతుంది. Okay friends, maximum most important అండి ఇవి, అంతే. ఇంకెంతకు మించి ఇంపార్టెంట్ ఏం ఉండదు. మనం ప్రిపేర్ అయింది టెట్కో డిఎస్కో ప్రిపేర్ అవుతున్నాం. సో ఇవి చాలా ఇంపార్టెంట్, ఇవి వస్తే చాలండి మ్యాక్సిమం. ఓకేనా, ఇవి ఇంపార్టెంట్. ప్రవల్కా మేడం మీరు పంపించినటువంటి పీడిఎఫ్ లో ఇవి ఇంపార్టెంటే, కరెక్ట్. అది ఇంతవరకు నన్ను అడిగితే చాలు నా అభిప్రాయం. లేదు కావాలంటే నెక్స్ట్ ఇంకా కావాలంటే చూద్దాం అది కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, చెరకు ఎర్ర కుళ్ళు తెగలు, చెరకు ఎర్ర కుళ్ళు తెగలు, ఇది శిలీంద్రము. శిలీంద్రం అంటే పిల్లలను మనం ఇందాక చెప్పుకున్నాం, అంటే భర్త భార్య పిల్లలు ఈ మూడే మనం చెప్పుకున్నాం కాబట్టి ఇక్కడ శిలీంద్రం అంటే పిల్లలు అని మనకు ఐడియా రావాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు అత్యంత ఈ టాపిక్ లో కష్టపడేది ఏమైనా ఉంటే భర్త అంటే వైరస్, భార్య అంటే బాక్టీరియా, పిల్లలు అంటే శిలీంద్రం అని గుర్తుపెట్టుకోవడమే అత్యంత మీకు నేను కల్పించే ఒక పని, అంతే. అంతకుమించి మిగతాదంతా సులభతరమే చేశాను. ఓకే ఫ్రెండ్స్, చెరకు ఎర్రకుళ్ళు తెగలు. ఇక్కడ చెరకు చూడండి, చెరకు తోటలోని చెరుకు ముక్కలు తిన్నగా ఎవరు తింటుంటారు? ఎక్కువగా చిన్నపిల్లలు చెరకు తోటలో ఆడుకోవడం, చెరుకు ముక్కలు తీసుకొని తినడం చేస్తుంటారు. కాబట్టి ఇది పిల్లలకు సంబంధించిన విషయం కాబట్టి ఇది పిల్లలు అంటే శిలీంద్రం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వన్ చూడండి, వేరుశనగలో టిక్కా తెగులు. ఇక్కడ వేరుశనగ అంటే మనకు పల్లీలు అంటాం కదండి, అటు సైడ్ పల్లీలు అంటాం, ఇక్కడేమో వేరుశనగకాయలు అంటాం, కొందరు శనక్కాయలు అంటారు. ఏదైనా ఎక్కువగా పిల్లలే ఇష్టపడతారు. ఇది పిల్లలకు సంబంధించిన విషయం కాబట్టి ఇది శిలీంద్రము, ఈజీగా మనం క్యాచ్ చేయొచ్చు. నెక్స్ట్ వన్ చూడండి, వరిలో కాటుక, వరిలో కాటక తెగులు. అంటే ఇక్కడ కాటక అంటే ఇక్కడ ఏంటండి, కాటుక అని మనకు చిన్న ఐడియా రావాలి. కాటుక ఎక్కువగా మనం చిన్నపిల్లలకి ఎక్కువగా కాటుగా అంటే కళ్ళుకి అందంగా ఎక్కువగా చిన్నపిల్లలకి కాటుకు పెట్టి బొగ్గ మీద చుక్క పెట్టి ఇవన్నీ కూడా పిల్లలకి ఎక్కువగా మనం తయారు చేస్తుంటాం. కాటుకి ఇంపార్టెన్స్ ఎక్కువగా పిల్లలకి పెడుతుంటాం. కళ్ళు బాగా ఫ్రీగా ఇదవుతుంది అని చెప్పేసి అలాగే కాటుగా నీట్గా పెట్టి మళ్ళీ కాటుగా బొగ్గ మీద పెట్టి ఇవన్నీ కూడా పిల్లలకి చేసే పనులు కాబట్టి ఇక్కడ కాటక అనగానే కాటుక అని మనకు ఐడియా వచ్చేస్తే ఆటోమేటిక్గా ఇది పిల్లలకు సంబంధించిన విషయం అని ఈజీగా మనం తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకొక విషయం అంటే ఫ్రెండ్స్, ఇది ఎవరు ఏ పీడిఎఫ్ అడిగినా చెప్తాను మ్యాక్సిమం. కానీ ముఖ్యంగా ఏంటంటే నా వీడియో చూస్తున్నప్పుడు చూడండి, సబ్స్క్రైబ్ బటన్ చూడండి, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అనే బటన్ ఉంటుంది. జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అయ్యి మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇవ్వడం జరిగింది. వాట్సాప్లో సార్ నేను జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అయ్యాను అని ఒక్క మెసేజ్ పెడితే నాకు వాట్సాప్లో వాళ్ళు ఏ డౌట్ ఉన్నా, ఏ సబ్జెక్ట్ అయినా, ఏ కాంపిటేటివ్ అయినా, టెట్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఆర్ఆర్బి కావచ్చు, బ్యాంకింగ్ కావచ్చు, ఏ సబ్జెక్ట్ కావచ్చు, any subject all in one అని చెప్పాను. వాళ్ళకి ఏ డౌట్ ఉన్నా first preference is goes to joiners. అంటే జాయిన్ బటన్ నాకు యూట్యూబ్ ఛానల్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఆ జాయిన్ బటన్ ద్వారా మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ప్రిఫరెన్స్ ఇస్తాను. అలాగే మన వాట్సాప్ గ్రూప్లో సభ్యులకి మాత్రం డెఫినెట్గా నేను అడుగుతాను. ఒక విషయాన్ని గమనించండి, ఎన్నోసార్లు పదే పది సార్లు చెప్తున్నాను, దయచేసి కామెంట్స్ ఇవ్వండి. అంటే కామెంట్స్ అంటే రెస్పాండ్ అవ్వండి. నేను ఇప్పుడు ఒక వీడియో తీశాను, వాట్సాప్ గ్రూప్లో మనం పెడతాను, కనీసం చూస్తారు, ఇన్ఫో చూస్తే ఇన్ఫో చెక్ చేస్తే చూశారు, కానీ రెస్పాండ్ అవ్వరు. కనీసం రెస్పాండ్ అవ్వలేని వాళ్ళు కూడా గ్రూప్లో ఉండడం వేస్ట్ అని నా అభిప్రాయం. అది ఒకసారి ఆలోచించండి. అట్లీస్ట్ అది కామెంట్స్ గానా, లేదంటే పాజిటివ్, లేదంటే నెగిటివ్, లేదంటే ఈ విధంగా వివరించండి, లేదంటే ఈ టాపిక్ మాట్లాడండి, ఈ వీడియో చేయండి, లేదంటే ఈ సబ్జెక్ట్ డిస్కస్ చేయండి, ఏదో సంథింగ్ మీ అభిప్రాయమో మీ సలహాలో సూచనలో తెలియచేయండి. మెయిన్ వాట్సాప్ గ్రూప్లో సభ్యులకి నేను ముఖ్యంగా మన వాట్సాప్ గ్రూప్లో సభ్యులు ఆ 5 గ్రూపులు ఉన్నాయి, 5 గ్రూపుల నెంబర్స్ కూడా నేను చెప్తున్నాను. ఎప్పుడు రెస్పాండ్ ఇచ్చే వాళ్ళకి మాత్రం నేను ఎప్పుడు వాళ్ళకి ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూనే ఉంటాను. వాళ్ళు ఏది అడిగినా సరే నేను చేస్తూనే ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, దయచేసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మరిన్ని వీడియో మరిన్ని లాజిక్స్తో వేరే టాపిక్ లేకపోతే ఏదో టాపిక్ ఎవరు ఏ గ్రూప్లో మన గ్రూప్లో అడిగిన అభిప్రాయాల మేరకు సేకరించి లేదంటే పోలింగ్ కండక్ట్ చేసి నెక్స్ట్ వీడియోతో ముందుకు వస్తాను. Okay friends, bye.